Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిడదవోలు నియోజకవర్గంలో ప్రజల నుండి సేకరించిన కోటి సంతకాల వినతి పత్రాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు నిడదవోలు వైకాపా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి వినతి పత్రాలతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
మనందరికీ తెలిసిన విషయమే,
అన్నా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రజానేత గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాలుగు నెలల క్రితం ఎప్పుడైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో నూతనంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రభుత్వ రంగంలో తీసుకురావటం జరిగిందో ఆ మెడికల్ కాలేజెస్ పదిహేడు కాలేజీల్లో పది కాలేజీలు పీపీపీపీ అంటే దాదాపుగా ప్రైవేటీకరణ చేయటానికి ఒక గవర్నమెంట్ ఆర్డర్ జియో ఇవ్వటం జరిగింది.
కొద్దిగా వెనక్కి రావచ్చుగా.
దీన్ని వ్యతిరేకిస్తూ
బ్యాలెన్స్ పైకి పట్టుకోవాలని.
గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలి అని చెప్పటం జరిగింది. చెప్పటమే కాదు, ఇదేదో పార్టీ పరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా మేమేదో చెప్పటం కాదు, ప్రజా అభిప్రాయం తీసుకోవాలి దీని మీదని మేము కోటి మంది కోటి మంది ప్రజలు కలిసి వారి అభిప్రాయం తీసుకునే కార్యక్రమం మొదలెట్టడం జరిగింది. ఇందులో భాగంగా గతంలో ర్యాలీలు చేయటం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులకి, తహసీల్దార్లకి వారి ఆఫీస్కి వెళ్ళి మేమందరం కూడా వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆ వినతి పత్రం కూడా గవర్నమెంట్కి చేర్చమని చెప్పడం జరిగింది.
మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, విద్యా వైద్య రంగంలో గత ఐదు వస్తూ ప్రజలకు అందుబాటులో తీసుకొస్తూ విద్య అవనండి, వైద్య అవనండి, అతి ముఖ్యంగా పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా భారం లేకుండా వారు మరి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వారు కట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు కనుక వారందరికీ కూడా ఇది చేర్చాలి. వైద్యం అవనండి, విద్య అవనండి, ఇవందరూ కూడా అందరికీ అందుబాటులో తీసుకొచ్చినప్పుడే ప్రజలు బాగుంటారు, రాష్ట్రం బాగుపడుతున్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా పదిహేడు నూతనంగా మెడికల్ కాలేజెస్ అంటే దాదాపుగా ప్రతి జిల్లాలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలన్న ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉన్నప్పుడు గవ అక్కడున్న జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్తో అనుసంధానంగా మరి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ ఉంటారు మెడికల్ కాలేజీలో. ఈ టీచింగ్ స్టాఫ్ మరి గవర్నమెంట్ హాస్పిటల్, జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేయటం జరుగుద్ది. అదేవిధంగా అక్కడ వర్క్ చేసేవాళ్ళు ఇక్కడ కూడా టీచింగ్ చేయటం జరుగుద్ది. ఈ విధంగా టీచింగ్ హాస్పిటల్ మనకి ఎప్పుడైతే ఏర్పడుతుందో మరి చక్కటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది, క్వాలిటీ మరి ఎంబీబీఎస్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అదేవిధంగా క్వాలిటీ వైద్యం మరి హాస్పిటల్లో మనకి ప్రజలకి అందజేసే మన సౌకర్యాలు వస్తాయి. మరి ఈ విధంగా కూడా చక్కగా జగన్ గారు రూపకల్పన చేసి ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటట్టు ఇందులో భాగంగా ఐదు కాలేజీలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగానే మరి ప్రారంభం చేయటం జరిగింది, అడ్మిషన్స్ అవటం జరిగింది. దానికి ఈ సంవత్సరం రెండో సంవత్సరం అడ్మిషన్ అడ్మిషన్స్ కూడా పూర్తయ్యాయి. మిగతా పన్నెండు కాలేజీలు కూడా నిర్మాణం స్టేజుల్లో ఉన్నాయి. చాలా కొన్ని కాలేజీలు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం వరకు కూడా బిల్డింగ్ల పనులన్నీ కూడా పూర్తి అవటం జరిగింది. ఈ మనం ఏదైతే ఐదు మెడికల్ కాలేజెస్ ప్రారంభించామో ఇప్పుడే నాకు చెప్తా ఉన్నారు, మరి దానికి కూడా పీజీ సీట్లు కూడా అరవై సీట్లు మరి శాంక్షన్ అవటం జరిగిందని. ఈ విధంగా మన రాష్ట్రంలో నూతనంగా రెండు వేల నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లు, అదేవిధంగా పీజీ సీట్లు నూతనంగా మనకి అందుబాటులోకి వస్తాయి. దీంతో ప్రజలు ఏదైతే లక్షల కోట్ల రూపాయలు కట్టి జాయిన్ అయ్యే అవసరం లేకుండా మరి గవర్నమెంట్ సీట్లు ఉచితంగా, అంటే కేవలం పదివేల రూపాయలు సంవత్సరానికి ఫీజుతో వారు చదువుకుంటానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి ఎప్పుడైతే ఈ టీచింగ్ హాస్పిటల్, అదేవిధంగా గవర్నమెంట్ టీచింగ్ మెడికల్ కాలేజ్ ఉంటుందో మనకి వైద్యం కూడా అంతే చక్కగా క్వాలిటీ వైద్యం అందజేయగలం. మనం ఈరోజు చూస్తా ఉన్నాం, గత సంవత్సరం పాటు ఎక్కడైతే ఆరోగ్యశ్రీ ఉందో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అన్న కూడా ఆరోగ్యశ్రీ పథకంలో వైద్యం చేయటం వారు ఆపివేయటం జరిగింది. దానికి కారణం డబ్బు చెల్లించలేదు గవర్నమెంట్ హాస్పిటల్స్కి. ఈరోజు అనేక ప్ర పేషెంట్స్ వారు హాస్పిటల్కి వెళ్ళే వరకు తెలీదు ఈ ఆరోగ్యశ్రీ వర్తిస్తుందో వర్తించదో, ఆరోగ్యశ్రీలో వాళ్ళకి పేషెంట్కి ట్రీట్మెంట్ జరుగుద్దో జరగదో అన్నదే ఎవరికి తెలియని పరిస్థితి. అక్కడికి వెళ్ళగానే చెప్తా ఉన్నారు, ప్రైవేట్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి వెళ్ళగానే మీరు ఆరోగ్యశ్రీ పథకంలో మేము ఇక్కడ మీకు వైద్యం చేయలేకపోతున్నాం, ఆపరేషన్ చేయలేకపోతున్నాం, మీరు లక్షల రూపాయలు చెల్లించమని చెప్పడం జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకి అదే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే, ఒక క్వాలిటీ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నప్పుడు, గవర్నమెంట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నప్పుడు వారికి వైద్యం చేయటానికి కూడా స్పెషల్ స్పెషాలిటీ హాస్పిటల్స్గా మనం దాన్ని తీర్చిదిద్దుకుని వారికి పూర్తిగా వారికి వైద్యం చేయటం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా మర్చిపోయి ఏదైతే హాస్పిటల్ బిల్డింగులు, భూమి గవర్నమెంట్ది, బిల్డింగులు గవర్నమెంటు, మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా గవర్నమెంట్ రంగాన్ని మనం స్థాపించి ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వటం అన్నదే మరి ఏంటో మాకు అర్థం కావట్లేదు. దీని ద్వారా ఏం లబ్ధి పొందుతారో, ఎవరు లబ్ధి పొందుతారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా డబ్బు ఉన్నవారు పెద్ద పెద్ద మెడికల్ హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళ వైద్యం చేయించుకోగలరు. డబ్బు ఉన్నవారు కోట్ల రూపాయలన్నా కట్టి వాళ్ళు ఎంబీబీఎస్లో మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వగలరు. ఈరోజు మనం ముఖ్యంగా జగన్ గారు మధ్యతరగతి కుటుంబాలు, అదేవిధంగా పేద కుటుంబాల కోసం ఈ వ్యవస్థ అంతా కూడా చేయటం జరుగుతూ ఉంది. మనమేమి ప్రైవేటీకరణకు వ్యతిరేకం కాదు. ఈరోజు ఇరవై కాలేజీలు, దాదాపు పంతొమ్మిది ఇరవై కాలేజీలు ప్రైవేట్ రంగంలో ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వాటిల్నేమి మనం గవర్నమెంట్ చేస్తామని చెప్పట్లేదు. మనం అలాగే వేలాది గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్న, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, వాటికి మనం ఏమి గవర్నమెంట్ చేస్తామని చెప్పట్లేదు. మనం నూతనంగా తీసుకొచ్చే కాలేజీలు మాత్రమే ఈరోజు మనం గవర్నమెంట్ వ్యవస్థలో ఉండాలని చెప్తూ, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో పార్టీ పరంగా లేదా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్తున్నట్టో లేదా మేమందరం ఏదో చెప్తున్నట్టో కాకుండా ప్రజల అభిప్రాయం తీసుకుందామని ఏదైతే కోటి సంతకాలు అనే కార్యక్రమం మేము ప్రారంభించామో ఈ రోజుకి మేమంతా కూడా సంతకాలు సేకరించడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో మేమంతా కూడా ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మేము కోటి సంతకాలు ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి వార్డులో, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఈ విధంగా మేము ప్రజలను కలిసి వారందరినీ కూడా కలిసి వారి అభిప్రాయాలు తెలుసుకుని వారందరూ కూడా మరి చక్కగా వాళ్ళు సంతకం పెట్టి వాళ్ళ ఫోన్ నెంబర్లు వేసి వారు మేము గవర్నమెంట్ రంగంలోనే మెడికల్ కాలేజీలు ఉండాలని పూర్తిగా సపోర్ట్ చేస్తూ మాకు ఈ సంతకాలన్నీ కూడా పెట్టి ఈ ఫార్మ్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా మరి అన్ని నియోజకవర్గాల నుండి కూడా ఆ జిల్లా మా జిల్లా పార్టీ ఆఫీస్కి ఈరోజు తీసుకువెళ్ళటం జరుగుతూ ఉంది. అక్కడ నుండి పదిహేనో తారీఖు మేము తాడేపల్లి పార్టీ ఆఫీస్కి తీసుకువెళ్ళటం జరుగుతుంది. అక్కడ నుండి పదిహేడో తారీఖు మరి గవర్నర్ గారు, మన రాష్ట్ర గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. పదిహేడో తారీఖు మన జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మేమందరం కూడా ఈ కోటి సంతకాలు ఏదైతే మేము సేకరించామో ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేసి, ఇది ప్రజా అభిప్రాయం. మరి ఈ ప్రజా అభిప్రాయం ప్రకారం ఏదైతే గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఇచ్చారో ప్రైవేటీకరణకి, దాన్ని వెంటనే వెనక్కి తీసుకుండి క్యాన్సిల్ చేసి మెడికల్ కాలేజీలు అన్నీ కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా మేమందరం కూడా ఇది జరిగే వరకు కూడా ఈ ఉద్యమం జరుగు కొనసాగిస్తామని మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. విద్యా వైద్యం, విద్యా వైద్యం, విద్యా వైద్యం, విద్యా వైద్యం, విద్యా వైద్యం.
అన్న, ఆటో ముందున్న బల్లని తీసేయండి, కొద్దిగా దారి ఇవ్వాలి. ఆటో ముందున్న బల్లని తీసేయాలి. నా లైన్లో పెట్టండి, స్టార్ట్.
ఈ కోటి సంతకాల వినతి పత్రాలతో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి గణపతి సెంటర్లోని I love Nidadavolu park, Nangalamma పూరిగుడి వీధి, పెదగాంధీ బొమ్మ సెంటర్, పవర్ బ్రిడ్జ్, గణేష్ చౌక్ మీదుగా ఈ ర్యాలీ సాగుతూ సమిశ్రగూడెం బుజ్జి వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో రెట్టించిన ఉత్సాహంతో వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడంతో ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఇక సమిశ్రగూడెం బ్రిడ్జి నుండి నిడదవోలు నియోజకవర్గ ప్రజల నుండి సేకరించిన కోటి సంతకాల వినతి పత్రాలను వైకాపా జిల్లా కార్యాలయానికి తరలించి అచ్చటి నుండి పదిహేనవ తేదీన తాడేపల్లిలోని వైకాపా ప్రధాన కార్యాలయానికి చేరుస్తామని, అనంతరం పదిహేడవ తేదీన గవర్నర్కు వైకాపా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కోటి సంతకాల వినతి పత్రాలను అందించి ప్రజాభిప్రాయాన్ని గవర్నర్కు తెలియజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మాజీ వైకాపా ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు, నిడదవోలు పట్టణాధ్యక్షులు కామిశెట్టి వెంకట సత్యనారాయణలతో పాటు నిడదవోలు నియోజకవర్గ వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి ఈ బైక్ ర్యాలీని విజయవంతం చేశారు.
ఇక్కడి నుంచి ఐదారు నిడదవోలు, పాపల వీధి, రంగాలమ్మ గుడి మీదుగా పొట్టి శ్రీరామమ్మ నేను రేపు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి the power. జై జగన్, జై జగన్. విద్య వైద్యం, విద్య వైద్యం, జై జగన్, జై జగన్, జై జగన్, విద్య వైద్యం, విద్య వైద్యం, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ.
జై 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 జగన్, జై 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 జగన్, జై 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 జగన్, జై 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 జై.
అనేటి.